సాధారణ బదిలీలో భాగంగా బదిలీపై వెళ్తున్న మండల పశు వైద్యాధికారి డాక్టర్ నితిన్ శాలువతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా చందుర్తి మండలం మరియు గ్రామ ప్రజలకు మూగ జీవాలకు సేవలందించి విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ వేకువజామునే పాడి పశువులకు చికిత్సలు అందించి బాధ్యతపై చెరగని ముద్ర వేసి మండల ప్రజల మన్ననలు పొందారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Battula Kamalakar, Serikonda Srinivas, Chirram Tirupati, Potharaju Nagesh, Anil మరి రాజు, గడ్డికొప్పుల జీవన్, అనిల్ మరియు రైతులు పాల్గొన్నారు.
నుంచి డాక్టర్ నితిన్ గారు మా చందుర్తి మండలంలో పశువులకు ఎటువంటి అనారోగ్యకరమైన సమస్యలు వచ్చినా వాటిపై ముందస్తు జాగ్రత్తలు చెప్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి దానికి కూడా దగ్గరుండి ట్రీట్మెంట్ చేస్తూ వారు ఇక్కడ ఉన్నా లేకపోయినా మెడికల్ కాడికి కూడా పంపించి అక్కడ వీటిని ఇప్పించి మాకు ఇక్కడ ప్రైవేటు డాక్టర్ తోటి సుతా వారు లేకపోయినా కానీ చేపించడం ఇటువంటి ఎన్నో మాకు దగ్గర ఉండి చేపించి ఈరోజు బదిలీ అవ్వడం చాలా బాధాకరంగా ఉంది.
గొర్రెల కాపర్లకు కానీ మరి పశు వైద్యకు సంబంధించినటువంటి వైద్యాన్ని మరి విరివిగా అందించినటువంటి మరి డాక్టర్ నితీష్ కుమార్ గారికి ప్రత్యేకంగా చందుర్తి మండల తరఫున, గొర్రెల కాపర్ల తరఫున, రైతు సంఘాల తరఫున ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మరి బదిలీ అనేది సహజంగా మరి ఉద్యోగరీత్యా కావాల్సిందే. అయినప్పటికీ చందుర్తి గ్రామ ప్రజలు కానీ చందుర్తి మండల రైతులు కానీ చాలా బాధను వెలిబుచ్చుతూ మరి డాక్టర్ గారు అంటే ఇలా ఉండాలని చెప్పేసి ప్రజలు బాధతోని మరి ఈరోజు అడుగుతూ ఉన్నారు, డాక్టర్ బదిలీ అయినరా, అయ్యో సార్ మనకు మంచి సేవ చేసిండ్రు, మరి అయినప్పటికీ బదిలీపై వెళ్ళడము సహజము. కావున మరి భవిష్యత్తులో బదిలీ అయిన స్థానము ఎక్కడైతే ఉందో అక్కడ కూడా ఇంతకంటే ఎక్కువ రెట్టింపు సేవలు అందించాలని చెప్పేసి మనవి చేస్తూ.
మరి వారు చిన్నతనంలోనే ఉద్యోగం వచ్చినా కూడా మరి వాళ్ళు అన్ని సమస్యలకు కూడా అనువుగా ఉంటూ అందరికీ మంచి సేవలు అందించడానికి, ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పథకాలలో కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి ఫైల్స్ విషయంలో మరి మండలంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాప్రతినిధి లబ్ధిదారులను తన వద్దకు తీసుకొని రాగానే వారికి వారి యొక్క గెజిటెడ్ సంతకంగా పెట్టడంలో ఏ రకమైన ఇబ్బంది పెట్టకుండా ఈ రోజున చందుర్తి మండలంలో వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మికి సంబంధించిన స్కీములలో లబ్ధిదారులలో 75% లబ్ధిదారులకు తన సంతకంతోనే ఫైలు మూవ్ కావడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే ప్రభుత్వ మీటింగ్లలో కూడా అతని యొక్క గురించి చెప్పడం జరిగింది. ఇట్లా చిన్న అంటే అణగారిన వర్గాలకు ఏ అవసరం పడినా కూడా తన 11 సంవత్సరాల కాలంలో మంచి సేవలని ఇటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అటు వైద్య సేవలు కూడా సంపూర్ణంగా అందించడని చెప్పి వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ.
నిజంగా ఈ పశువుల ఆసుపత్రికి వన్నె తెచ్చిందే మా నితిన్ సార్.
మనకు రాగానే ఎవరికైనా ఏ పశువులకు, గొర్రెలకు కానీ, ఎడ్లకు కానీ, ఆవులకు కానీ సరే ఇట్లా ఇలాంటి ప్రాబ్లం ఉందనగానే వెంటనే స్పందించి వచ్చి ఈ సలహాలు సూచనలు ఇచ్చి ట్రీట్మెంట్ చేసిన మహానుభావుడు మన నితిన్ సార్. నిజంగానే ఈ పశువుల దవాఖాన ఉంది, నిరంతరం మనుషుల దవాఖాన ఎట్లా పనిచేస్తుందో పశువుల దవాఖాన కూడా అలాగే పనిచేసి వాళ్ళ సిబ్బందితో పాటు 24 గంటల సర్వీస్ అందించినందుకు మా మండల ప్రజల తరపున, మా గ్రామ ప్రజల తరపున, ముఖ్యంగా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందుగా సార్ మీరు పోతే మాకే బాధ అనిపిస్తుంది. అదే కాకుండా చాలామందికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులకు గెజిటెడ్ సిగ్నేచర్ అని అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది నితిన్ సార్. నిజంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు సంతకం పెట్టించుకున్న వాళ్ళు గవర్నమెంటు ఎంత చేస్తుర్రో నితిన్ సార్ నారు కూడా ఒక దేవుడు అని భావించి ప్రజలందరూ గుర్తు చేస్తుర్రు. ఇది మేము కూడా మాట్లాడడం కాదు సార్, చాలా ప్రజలందరూ నాతో ఎంతోమంది ప్రజలు గుర్తు చేసి సార్ కడుపు చల్లగా ఉన్నా అన్న రోజులు కూడా ఉన్నాయి. మీరు పోవడం మాకు చాలా బాధాకరం. మా మండలంలో ఇంకా కొనసాగితే బాగుండని అనిపిస్తుంది. కానీ ఈ గవర్నమెంట్ చేపట్టిన ట్రాన్స్ఫర్లో భాగంగా బదిలీ అవ్వడం నిజంగా సరే. మీరు మున్ముందు కూడా ఇలాగే ఆ మండలానికి కూడా సేవలు అందించి మాకు కూడా మర్చిపోకుండా ఎప్పుడైనా ఒకసారి వచ్చిపోవాలని కోరుకుంటూ.